ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామియే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024వ సంవత్సరం జూలై నెల 4వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ బహుళ త్రయోదశి చతుర్దశి, బృహస్పతి వాసరే గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:51 అయ్యింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 358. ఈరోజు 358వ రోజు 358వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఆకాశవాణి భక్తిరంజని కార్యక్రమం కోసం రూపొందించబడిన ఈ చక్కని శివభక్తి గీతాన్ని మనం ఇప్పుడు పాడుకుని ఆనందిద్దాం. ఈ శివభక్తి గీతం ఆనంద భైరవి రాగంలో సంగీతం సమకూర్చబడింది. ఇప్పుడు ఈ పాటను పాడుకుని ఆనందిద్దాం. పాట నిడివి 5 నిమిషాల 21 సెకను. నీలకంధర నిన్నే నమ్మితి జాలమేలరా, పాలలోచన పార్వతీశ జాలి లేదా జాగులేలా, కాలకాల కాలయాపన చాలు చాలు చాలదూలితి, నీలకంధర నిన్నే నమ్మితి జలమేలరా, పాలలోచన పార్వతీశ జాలి లేదా జాగులేలా, కాలకాల కాలయాపన చాలు చాలు చాలదూలితి, నీలకంధర నిన్నే నమ్మితి జలమేలరా. నీదు మహిమే కాద జగముల పాదు పరికింపన్, ఆదిమూర్తివనాథవీవు వేదవేద్య భోగరూప, నీదు మహిమే కాద జగముల పాదు పరికింపన్, ఆదిమూర్తివనాథువీవు వేదవేద్య భోగరూప, ఓ దయానిధి నీ దయారస వేది చూపరసాదరంబున, నీలకంధర నిన్నే నమ్మితి జాలమేలరా. లక్షలుండిన కోటులుండిన కుక్షి పోషణకే రక్షకుడవని నిన్ను గొలుచుచు రక్ష రక్షని వేడుచుండిన లక్షలుండిన కోటులుండిన కుక్షి పోషణకే రక్షకుడవని నిన్ను గొల్చుచు రక్ష రక్షని వేడుచుండిన అక్షరంబుగ లక్షలివియే పక్షికేయగా కుక్షి పోషణ నీలకంధర నిన్నే నమ్మితి జాలమేలరా. ధర్మరక్షకదాత వీవు తాతవౌదువుగా నిర్మలుండవు నిశ్చలుండవు కర్మసాక్షివి కారణుండవు. ధర్మరక్షకదాత వీవు తాతవౌదువుగా నిర్మలుండవు నిశ్చలుండవు కర్మసాక్షివి కారణుండవు. పేరుయుండిన పెద్దవాడవు ప్రేమ జూపర సోమశేఖర నీలకంధర నిన్నే నమ్మితి జాలమేలరా. పాలలోచన పార్వతీశ జాలి లేదా జాగులేల కాలకాల కలయాపన చాలు చాలు చలదూలితి నీలకంధర నిన్నే నమ్మితి జలమేలరా జాలమేలరా నిన్నే నమ్మితి జాలమేలరా జాలమేలరా. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమః శివాయ. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.